జనసేన పార్టీ వచ్చి పది సంవత్సరాలు అయింది. ఈవెన్ మనం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చి తక్కువ కాలం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో చూడండి, ఓ మాల ఉంటాడు, ఓ మాదిగ ఉంటాడు, ఒక కాపు ఉంటాడు, ఒక కమ్మ ఉంటాడు, ఒక ముస్లిం ఉంటాడు. ఇలా అన్ని వర్గాలకు సంబంధించి ఆయన క్యాబినెట్లో మినిస్టర్లుగా, ఉప ముఖ్యమంత్రులుగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒక ఎస్సీ నాయకుడి పేరు చెప్పండి, రాష్ట్ర స్థాయి నాయకుడిగా పేరుగాంచిన ఒక బీసీ నాయకుడి పేరు చెప్పండి, ఒక ముస్లిం నాయకుడు, ఒక క్రిస్టియన్ నాయకుడి పేరు ఏమండి? ఎందుకు లేరు? ఆ పార్టీలో ఇంక ప్రజాస్వామ్యం ఏది? నిన్న కాక ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేస్తున్న ఎంతోమంది జన సైనికులను కాదని నిన్న కాక మొన్న వచ్చిన రిటైర్ ఎంప్లాయీస్ని వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? అంటే ఇదంతా నిజాయితీతో చేస్తున్న పని. అసలు కేంద్ర ప్రభుత్వం మనకి న్యాయం చేస్తే మీరు కేంద్ర ప్రభుత్వానికి సలాం కొట్టండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మోడీ గారు గెలవాలని కోరుకునే వ్యక్తులు నేను కూడా ఒకడిని. ఆయన వస్తే దేశం మీద బాగుపడుతుంది. ఆయన వచ్చిన తర్వాత కూడా దేశం ఎలా అయిందో తెలుసు, అలాగే మన రాష్ట్రానికి అన్యాయం జరిగిందని తెలుసు. అయినా మనం ఆయనకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాము? కనీసం ఒక డిమాండ్ కూడా, ఒక హామీ కూడా తీసుకోకుండా.